మన శరీరంలో ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్ తప్పితే ఏమవుతుంది? బలహీనత, తలనొప్పి, అసహనం. అదే బ్యాలెన్స్ మన ఇంట్లో మన చుట్టూ ఉన్న ఎనర్జీ కూడా ఉంటుంది. అందుకే పూర్వకాలంలో బుధవారం రాత్రి ఒక ప్రత్యేకమైన పదార్థాన్ని ఇంట్లో ఇలా వాడేవారు. ఇది మూఢనమ్మకాలు కాదండి, ఇది అనుభవాల ద్వారా వచ్చిన పద్ధతి అని పండితులు చెప్తున్నారు. మన జీవితంలో కొన్ని సమస్యలు కష్టపడకపోవటం వల్ల రావు, కష్టపడినా ఫలితం రాకపోవటం వల్ల వస్తాయి. అందుకే చాలామంది అడుగుతారు, డబ్బు వస్తుంది కానీ ఎందుకు నిలబడటం లేదు, ఆరోగ్యం సెట్ అవుతున్నట్టే ఉంటుంది కానీ పూర్తిగా కాదు ఎందుకు? ఇది అదృష్ట సమస్య కాదు, ఇది శక్తి ప్రవాహ సమస్య అని కూడా పండితులు చెప్తున్నారు. శాస్త్రాల ప్రకారం వారంలో ప్రతిరోజు ఒక నిర్దిష్ట ప్రభావాన్ని కలిగి ఉంటుంది. అందులో బుధవారం ప్రత్యేకంగా అని కూడా చెప్పుకోవచ్చు. శరీరం, మనసు, పరిసరాల మధ్య ఉన్న బ్యాలెన్స్తో సంబంధం కలిగి ఉంటుంది. అందుకే పూర్వకాలంలో బుధవారం రాత్రి ఇంట్లోని శక్తి సరిచేసి ఒక సాదా పద్ధతిని పాటించేవారు. ఇక ఈ పద్ధతిలో ఉపయోగించే వస్తువు ఖరీదైంది అయితే కాదు, అరుదైంది కూడా కాదు, ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుంది. ఇక ఏమిటా అనుకుంటున్నారు కదా, ఉప్పు. మన శరీరంలో ఉప్పు సమతుల్యత తప్పితే బలహీనత వస్తుంది, మనసు అస్థిరంగా ఉంటుంది. అదే లాజిక్ మన ఇంట్లో శక్తికి కూడా వర్తిస్తుంది. రాత్రి సమయంలో పరిసరాలు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు ఉప్పుతో మీరు చేసి ఒక చిన్న పని నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ని తగ్గించి పాజిటివ్ ఫ్లోకి దారి చూపిస్తుంది అని పండితులు అంటున్నారు. ఇది మాయ కాదు, ఇది అనుభవాల ద్వారా వచ్చిన అవగాహన అని కూడా పండితులు అంటున్నారు. అందుకే ఈ పరిహారం చేసిన వాళ్ళైతే ఒక మాట చెప్తారు, ఒక్క రోజులో అంటే ఒక రోజులో ఇక ఆగిపోయిన పనులన్నీ కదిలాయి అని. ఎందుకు రాత్రే చేయాలి అంటే, బుధవారమే ఎందుకు పనిచేస్తుంది అంటే, ఉప్పు ఇందులో ఎలాంటి పాత్ర పోషిస్తుంది అంటే, ఇవన్నీ తెలుసుకునే ముందు ఒక చిన్న తప్పు కూడా తెలుసుకోవాలి. చాలామంది ఇక్కడే ఫెయిల్ అవుతారు. అందుకనే మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ వెళ్తే మీకు ఎక్కడ ఫెయిల్ అవుతారో అర్థమవుతుంది చాలామంది. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఇక మన వీడియోలో మ్యాటర్ మొత్తం ఏమిటంటే, రేపు బుధవారం రహస్యంగా రాత్రికి ఉప్పుతో ఈ పరిహారం చేస్తే ధనం దూసుకు వస్తుంది, ఆరోగ్యం చాలా బాగుంటుంది అని పండితులు అంటున్నారు. రేపు బుధవారం రోజండి, ఇది సాధారణమైన రోజైతే కాదు అని పూర్వకాలం నుంచే భావించారు. అలానే శాస్త్రాల్లో కూడా చెప్పబడింది. ఎందుకంటే బుధవారం అనేది మనసు, ఆలోచనలు, నిర్ణయాలు ఈ మూడిటి మీద ప్రభావాన్ని చూపించే రోజు. అందుకే బుధవారం రాత్రి మన చుట్టూ ఉన్న నెగిటివ్ ప్రభావాలని నిశ్శబ్దంగా తొలగించే పద్ధతులు అనేవి చాలా పుట్టాయని కూడా పండితులు అంటున్నారు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, ఈ పరిహారం బయటికి చూపించడానికి కాదు, ఎవరికి చెప్పటానికి కాదు, రహస్యంగా చేయటానికి కారణం ఉంది. ఎందుకంటే దిష్టి దోషం, ఆర్థిక అడ్డంకులు ఎక్కువగా మాటల ద్వారా, చూపుల ద్వారా బలపడతాయని నమ్మకం. అందుకే రాత్రి సమయంలో ఎవ్వరికి తెలియకుండా ఉప్పుతో చేసే చిన్న ప్రక్రియ ఈ ప్రభావాలను మెల్లగా తగ్గిస్తుంది. ఇప్పుడు మీకు ప్రశ్న వస్తుంది, ఎందుకు ఉప్పే తీసుకోవాలండి అని. ఉప్పు అనేది కేవలం వంట పదార్థం కాదు. మన శరీరంలో ఉప్పు సమతుల్యత తప్పితే ఆరోగ్యం కుదేలవుతుంది. అదేవిధంగా మన ఇంట్లో, మన జీవితంలో ఉప్పు ఎనర్జీ అసంతులనం జరిగితే ఆర్థిక సమస్యలు, అస్థిరత మొదలవుతాయి. అందుకే శాస్త్రాల్లో ఉప్పుని శుద్ధి చేసే పదార్థంగా, నెగిటివ్ని శోషించే శక్తిగా చూశారు. ఇంకా లోతుగా చూస్తే ఉప్పు తెలుపు రంగులో ఉంటుంది. తెలుపు అనేది శాంతి, శుభ్రత, సమృద్ధికి సూచకం. అందుకే ఉప్పుని లక్ష్మీదేవి స్వరూపంగా భావించారు. లక్ష్మీదేవి అంటే కేవలం డబ్బు మాత్రమే కాదు, స్థిరత్వం, సంతులనం, నిలిచే సంపద. బుధవారం రాత్రి మీరు సరైన అవగాహనతో ఉప్పుని ఉపయోగించడం అంటే ఈ లక్ష్మీతత్వాన్ని మన జీవితంలోకి ఆహ్వానించటమే. ఇది ఒక్క రోజులో అద్భుతం చేస్తుందని కాదు, దిష్టి ప్రభావం తగ్గుతుంది, ఆర్థికంగా ఆగిపోయిన విషయాలు మెల్లగా కదలటం మొదలవుతాయి. అందుకే ఈ పరిహారం చేసిన వాళ్ళైతే ఒక మాట అంటారు, ఏంటంటే లోపల నుంచి మటుకు ఒక అద్భుతమైన స్టెబిలిటీ వచ్చిందండి అని. ఇప్పుడు ఆ విధానం ఎలా చేయాలి, ఏ చిన్న తప్పు కూడా చేయకూడదు అనేది క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తేనే మీకు మొత్తం అర్థమవుతుంది, తప్పులు లేకుండా చేసుకుంటారు. అంతేకాదండి, ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. ఈ ఉప్పు అనేదండి మనందరి ఇళ్లలో సహజంగా ఉండే వస్తువు. ఉప్పు లేని ఇల్లు ఉండదు. అందుకే చాలామంది దాని విలువను పెద్దగా గమనించరు. కానీ పాతకాలం నుంచి ఉప్పు గురించి ఒక స్పష్టమైన అవగాహన అయితే ఉంది. ఎవరైనా చేజారిన ఉప్పుని మరొకరి చేతి నుంచి తీసుకోకూడదు అంటారు. ఎందుకంటే అది రుణం తీరిపోయింది అని అంటారనమాట. కాబట్టి ఉప్పు అంటే కేవలం పదార్థం మాత్రమే కాదు, ఇది మార్పిడిని గుర్తుంచుకునే శక్తిగా భావించారు. అందుకే ఉప్పు విషయంలో అలసత్వం చూపకూడదు అనే భావన ఏర్పడింది. ఉప్పుకి ఇంకొక ముఖ్యమైన లక్షణం ఉంది. అది నెగిటివ్ ఎనర్జీని చాలా త్వరగా ఆకర్షిస్తుంది. మన చుట్టూ చూపుల ద్వారా, మాటల ద్వారా అనుకోకుండా వచ్చిన దిష్టి ప్రభావాన్ని ఉప్పు తనలోకి తీసుకుంటుంది అని పండితులు అంటున్నారు. అదే సమయంలో ఉప్పు ధనాన్ని కూడా ఆకర్షిస్తుందనే భావన ఉంది. ఎందుకంటే ఉప్పు సమతుల్యతకు ప్రతీక. మన శరీరంలో ఉప్పు బ్యాలెన్స్ తప్పితే వ్యవస్థ మొత్తం గందరగోళం అవుతుంది. అలాగే మన ఇంట్లో శక్తి సమతుల్యత తప్పితే డబ్బు అనేది నిలవదు, స్థిరత్వం ఉండదు, ఇల్లంతా కూడా గందరగోళానికి లోనవుతుంది. అందుకే మన ఇంట్లో ఎప్పుడు కూడా ఉప్పు కొరత ఉండకూడదని పండితులు చెప్తున్నారు. ఒక ప్యాకెట్ అయిపోయినా మరొకటి ఉండాలి. ఇది భయం వల్ల కాదు, ఇది జాగ్రత్త వల్ల. ఎందుకంటే ఉప్పు అనేది లేమిని సూచించకూడని వస్తువు, సమృద్ధికి సూచికగా ఉండాలి. అందుకే మన ఇళ్లలో ఉప్పు ఎప్పుడు పూర్తిగా అయిపోకుండా ముందుగానే ఇంకొకటి ఎక్స్ట్రాగా ఉంచుకోవటం కూడా ఒక అలవాటుగా పెట్టుకోండి అని కూడా పండితులు అంటున్నారన్నమాట.
చాలామంది అదే విధంగా తెచ్చి పెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది మొత్తం అయిపోయే వరకు తెచ్చుకోరు. అప్పుడు మీరు గమనించి చూడండి, ఆ విధంగా ఉన్నప్పుడు మీ ఇంట్లో పరిస్థితి ఎలా ఉంటుందన్నది మీకే చాలా సులభంగా అర్థమవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. అయితే ఈ పరిహారం గురించండి ఒక విషయాన్ని అయితే మనం స్పష్టంగా చెప్పుకోవాలి ఇక్కడ. ఇది ఒక్క సమస్యకే పరిమితం కాదు. ఆర్థికంగా ఎదురయ్యే అడ్డంకులు, ఎందుకో తెలియని ఖర్చులు, చేతిలో డబ్బు నిలవకపోవటం, ఇవన్నీ ఒకే కారణంతో వస్తాయని కూడా పండితులు చెప్తున్నారు. అంటే ఇది దిష్టి ప్రభావం. దిష్టి అనేది ఒక్కసారిగా కనిపించదు, కానీ మన ఇంట్లో దాగి ఉన్నట్టు నెమ్మదిగా పనిచేస్తుందన్నమాట. ఈ పరిహారం ఆ దాగి ఉన్న చెడుని బయటికి లాగేస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఉప్పుకు ఉన్న లక్షణం అదే, నెగిటివ్ ఎనర్జీని తనలోకి తీసుకొని పరిసరాల నుంచి తొలగించడం. అదే సమయంలో ఉప్పు పాజిటివ్ ఎనర్జీకి స్థా స్థలాన్ని అయితే కనిపిస్తుంది, ఆ ఇంట్లో ఒక స్థానాన్ని అయితే ఇస్తుంది. అందుకే ఈ పరిహారం చేసిన తర్వాత చాలామంది ఈ మాట అంటారు, ఏం మారిందో చెప్పలేం కానండి, ఇంట్లో వాతావరణం అయితే అద్భుతంగా మారి తేలిగ్గా అనిపిస్తుంది అని. చాలామంది ఇదివరకైతేనండి మా ఇంట్లో చాలా బరువుగా ఏంటో తెలియని ఆలోచనలతో ఉక్కిరిబిక్కిరి అయిపోయేవాళ్ళం, కానీ ఇప్పుడు అలా లేదు, చాలా తేలికగా వాతావరణం హాయిగా ఉంది అని కూడా చెప్పారు అనుభవపూర్వకంగా చేసి అని పండితులు అంటున్నారు. మనలో చాలామందికి ఆర్థిక సమస్యలతో పాటు ఆరోగ్య సమస్యలు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. ఇంకొందరు కుటుంబ పరంగా నిశ్శబ్దమైన ఒత్తిడిలో ఉంటారు. ఈ రకరకాల సమస్యలన్నీ మనకి వేరువేరులా కనిపించినా వాటి వెనుక ఒక అస్థిరత పనిచేస్తుంది అని పండితులు అంటున్నారు. అందుకే ఎలాంటి కష్టం ఉన్నా, ఏ సమస్య ఎదురవుతున్నా ఈ ఉప్పు ఆధారిత పరిహారాలు చేసేవారు చాలామంది చెప్తున్నారు. ఏంటంటే ఈ పరిహారాల్ని ఉప్పుతో చేసే పరిహారాలు కనుక చేసుకున్నట్టయితే ఈ సమస్యలన్నిటికీ చెక్ పెట్టేసేయచ్చు అని కూడా. ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం అయితే ఉంది. ఈ పరిహారం ఏంటంటే చేసేటప్పుడు బయటికి చెప్పకూడదు. అలాగే మీ చుట్టుపక్కల వారితో, మీ బంధువులతో కూడా పంచుకోవటానికి కాదు. ఎందుకంటే కొన్ని పనులండి ఎక్కువగా మాటల్లోకి వచ్చినప్పుడు వాటి ప్రభావం తగ్గిపోతుంది. అందుకే రహస్యంగా చేయాలి అనే నియమం ఈ పరిహారానికి ఉంది అని పండితులు అంటున్నారు. ప్రత్యేకంగా దీన్ని రాత్రి సమయంలోనే అన్నమాట, పరిసరాలు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు ఈ పరిహారం చేయాలి, ఎవ్వరు చూడకుండా. అప్పుడే దీని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది అని కూడా అనుభవాల ద్వారా చాలామంది చెప్పారు అని పండితులు అంటున్నారు. దిష్టి దోషాలు వంటి ప్రభావాలు అప్పుడే బలహీనంగా ఉంటాయి, అవి అన్నీ కూడా ఒక దెబ్బకి తొలగిపోతాయి అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. పరిహార విధానంలోకి వెళ్లే ముందండి ఒక అద్భుతమైన విషయాన్ని తెలుసుకొని మనం పరిహారంలోకి వెళ్ళిపోదాం. ఏమిటంటే శివలింగాన్ని ఎందుకు పూజిస్తారు? శివలింగం శివుడి చిహ్నం. సాధారణంగా శివుడు ఆశీస్సులు పొందేందుకు భక్తులు వస్తూ ఉంటారు శివుడి గుడికి. అయినా విగ్రహానికి బదులు ఈ శివలింగాన్ని పూజిస్తారు. ఈ రోజున మనం శివలింగం గురించి మాట్లాడుకోబోతున్నాం. మీరు ఏంటంటే శివభక్తులండి, గమనించే ఉంటారు. సాధారణంగా శివుడి విగ్రహానికి కాకుండా శివలింగానికి పూజించడం మీరు తప్పకుండా చూసే ఉంటారు.
అయితే భక్తులండి, శివ విగ్రహాన్ని కాకుండా శివలింగాన్ని ఎందుకు పూజిస్తారు అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇక మన ఆరాధనతో శివుడు సంతోషిస్తాడు. శివలింగాన్ని పూజించడానికి కారణం ఏమిటి? శివలింగాన్ని మొదట ఎవరు పూజించారు? ఇక శివలింగం ఎక్కడి నుంచి వచ్చింది? ఈరోజు ఈ శివలింగం గురించి మొత్తం విషయాలన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం. శివ పురాణం ప్రకారం సృష్టి ప్రారంభంలో సృష్టికర్త బ్రహ్మ మరియు విష్ణు భగవంతుడు శివుడి నుంచి ఉద్భవించారు. పుట్టుక తర్వాత బ్రహ్మ మరియు విష్ణు మనసులో మనం ఎవరు అనే ప్రశ్న వచ్చింది. మనం ఈ ప్రపంచానికి ఎలా వచ్చాం? మన పనేమిటి? ఇద్దరు ఆలోచిస్తూనే ఉన్నారు. అప్పుడు ఒక అగ్ని బయటకు వచ్చి బ్రహ్మ మరియు విష్ణువు నుండి ఒక స్వరం వచ్చిందనమాట. మీ ఇద్దరి మనసులో తలెత్తిన ప్రశ్నకి సమాధానం పొందటానికి ఈ అగ్నిలో ప్రవేశించి దాని ప్రారంభం మరియు ముగింపును కనుక్కోండి. ఆ ధ్వని విన్న తర్వాత బ్రహ్మ మరియు విష్ణువు ఇద్దరు అగ్నిలోకి ప్రవేశించారు, అగ్నిలింగంలోకి. వేలాది సంవత్సరాల అన్వేషణ తర్వాత కూడా బ్రహ్మ మరియు విష్ణువులకి అగ్నిపులింగ్ యొక్క ఆది లేక అంతం దొరకలేదు. దాంతో వారు అగ్నిపులింగ్ యొక్క రహస్యాన్ని తెలుసుకోలేకపోయారు. అప్పుడు శివుడు పరబ్రహ్మ రూపంలో ఇద్దరి ముందు ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మ మరియు విష్ణువులకు శివుడు అగ్నిపులింగ్ యొక్క రహస్యం గురించి చెప్పాడు. బ్రహ్మ మరియు విష్ణు ఇద్దరు కూడా అగ్ని రహస్యాన్ని తెలుసుకొని నమస్కరించారు. అప్పుడు నిరాకార అగ్నిపులింగ్ ఆకారం దాల్చి జ్యోతిర్లింగ స్వరూప శివలింగం అయింది. అప్పుడు బ్రహ్మ మరియు విష్ణు ఇద్దరు కూడా ఈ శివలింగాన్ని పూజించడం ప్రారంభించారు. సృష్టికర్త బ్రహ్మ మరియు విష్ణువుల ముందు ప్రత్యక్షమైన మొదటి జ్యోతిర్లింగ స్వరూపం శివలింగం ఇదే అని చెప్పవచ్చు. మరియు సృష్టికర్త బ్రహ్మ అలాగే భగవంతుడు విష్ణువు శివలింగాన్ని పూజించిన మొదటి వ్యక్తులు. శివుడు అంటే అంతం లేని దేవుడు. పరమేశ్వరుడైన దేవుడికి ఆకారం లేదు, రూపం లేదు. పరమేశ్వరుడే దేవుడు, నిరాకారుడు. కాబట్టి శివుడి శివలింగం యొక్క సహకార రూపంలోనే పూజిస్తారు. ఇక అందులోనే పూజలు చేస్తారు. ఆధ్యాత్మిక కోణంలో శివలింగం మన విశ్వానికి ఒక రూపం. శివలింగం శివుడు శక్తి యొక్క శాశ్వత రూపం. అయితే మానవుడు మరియు ప్రకృతి మధ్య సమానత్వానికి చిహ్నం. మరొక మాటలో చెప్పాలంటే ఈ ప్రపంచంపై ఈ ప్రపంచంపై మనిషికి మాత్రమే అధికారం ఉందని శివలింగం మనకి చెప్తుంది. లేదా అది ప్రకృతికే ఆధిపత్యం కాదా? మనిషి మరియు ప్రకృతి ఒకదాంతో ఒకటి పరిపూరకమైనవి మరియు సమానమైనవి, నిరాకారమైనవి మాత్రమే లింగంగా ఉంటుంది. లింగం రూపంలో మాత్రమే నిరాకార శివుణ్ణి పూజిస్తారు. కాబట్టి నిరాకార పరబ్రహ్మ శివుడు రూపుదిద్దుకున్న శివలింగం శివలింగంలో కలిసిపోయాడనమాట. శివుడు మరియు శివునిలోని విశ్వమంతా కలిసిపోయాడు. శివుడు సమస్త విశ్వానికి మూలం. శివుడు అంటే పరమ కళ్యాణారి మరియు లింగం అంటే సృష్టి. వాయు పురాణం ప్రకారం లింగం అనేది ప్రతి మహాయుగంలో చివర్లో అన్నమాట. సృష్టి మొత్తం కలిసిపోయే ప్రదేశం మరియు సృష్టి సమయంలో సృష్టి మొత్తం నుంచి ఎక్కడి నుంచి ఉద్భవిస్తుందో మరియు ప్రళయకాలంలో ఎక్కడ విశ్వమంతా నిండి ఉంటుందో అదేవిధంగా లింగం సమస్త విశ్వం యొక్క నిర్మాణ ఉనికి మరియు వినాశనానికి కారణం లేదా శక్తి యొక్క గుర్తు. శివలింగం పూజ ఎలా ప్రారంభమైందనే దాని గురించి చాలా కథలు ఉన్నాయి. మరొక కథనం ప్రకారం శివుడు ఇక లోకం యొక్క సంక్షేమం కోసం సముద్ర మథనం నుండి వెలువడిన హలాహల విషాన్ని త్రాగాడు. విషం త్రాగటం వల్ల శివుడి గొంతు నీలంగా మారింది. అతడు శరీరం మొత్తం మంటలు చెలరేగాయి. అప్పుడు దేవతలు శివుడి శరీరం మంటల నుంచి విముక్తి చేయటానికి శివలింగంపై నీరు పోయటం ప్రారంభించారు. దీనివల్ల శివుడు శరీర బాధ తొలగిపోయింది. ఈ సంఘటన తర్వాత శివుడికి చిహ్నంగా శివలింగాన్ని పూజించడం ప్రారంభమైంది. భృంగు సంహిత ప్రకారం ఒకసారి మహర్షి భృంగు బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వరుల్లో ఎవరు గొప్పవారని పరీక్షించడానికి బయలుదేరాడు. పరీక్షించడానికి మహర్షి భృంగు కైలాసానికి చేరుకున్నప్పుడు శివుడు సమాధిలో నిమగ్నమై ఉన్నాడు. అందువల్ల శివుని ఇక గుణాల భృంగుని లోపలికి ఏంటంటే అనుమతించలేదు. అలాగే కైలాస ద్వారం వద్దే అతన్ని ఆపేశారు. మహర్షి భృంగు చాలా వినయంగా వేడుకున్నాడు. కానీ అయినప్పటికీ కూడా శివగణాలు వారిని ముందుకు వెళ్ళటానికి అనుమతించలేదు. బదులుగా వారిని అవమానించారు. అంతే, వారిని చంపటానికి త్రిశూలం మొదలైన ఆయుధాల్ని ధరించారు. శివాంగులు తనని చంపటానికి వస్తున్నారని భృంగు చూసినప్పుడు అతడు పారిపోవటాన్ని ప్రారంభించాడు. అలాగే శివాంగులు అతని వెనుక పరిగెత్తటం ప్రారంభించారు. కొంతకాలం పరిగెత్తిన తర్వాత మహర్షి భృంగువు అలసిపోయి ఆగిపోయాడు. అప్పుడు కోపంగా ఉన్న భృంగు అనుకున్నాడు, ఓ శివ, నేను త్రిమూర్తులను పరీక్షించడానికి బయలుదేరాను. ఈ పరీక్షలో భాగంగానే నేను ఈరోజు కైలాసానికి వచ్చి మిమ్మల్ని పరీక్షించాను. కానీ మీ గణాలు నాతో ఇలా ప్రవర్తించాయి, దుర్వినియోగం చేశారు. అంతేకాదు, మీ గణాల నుండి నన్ను రక్షించడానికి మీరు ముందుకు రాలేదు. కాబట్టి ఈరోజు నేను మిమ్మల్ని శపిస్తున్నాను. కలియుగంలో ఎవరైనా సరే మిమ్మల్ని పూజించరు. శాపం ఇచ్చిన తర్వాత శివుడు సమాధి భగ్నమైంది. అప్పుడు భగవంతుడు శివుడు భృంగువు ముందు ప్రత్యక్షమయ్యాడు. భృంగువుని మహర్షి భృంగువుని మీరు నాకు ఇచ్చిన శాపాన్ని వెనక్కి తీసుకోండి అన్నారు. ఈ సృష్టి యొక్క నిర్మాణం మరియు నిర్వహణలో నా పాత్ర కూడా ఉంది. మీరు నన్ను ఈ సృష్టి నుంచి తొలగిస్తే ఈ సృష్టిలో ఏమీ మిగలదు. నేను సృష్టించగలిగితే ఇంకా నాశనం కూడా చేయగలను అని శివుడు చెప్పిన మాటలు విన్న ఋషి భృంగు కొంతసేపు ఆలోచించి శివుడు చెప్పింది నిజమేనని గ్రహించాడు. ఒకవేళ వీరు సృష్టించకపోతే నాశనం కూడా చేయగలడు. అప్పుడు భృంగు శాంతి ఇచ్చాడనమాట ఆ కోపం నుంచి. భృంగు శివుడితో ఇలా అన్నాడు, ఓ భగవంతుడు, ఒకసారి ఇచ్చిన శాపాన్ని వెనక్కి తీసుకోలేనని మీకు తెలుసు. అందుకే మీకు ఇచ్చిన శాపాన్ని నేను కూడా వెనక్కి తీసుకోలేను. కానీ నా శాపాన్ని కొంచెం మార్చాను. కలియుగంలో మిమ్మల్ని పూజిస్తారు, కానీ ఒక ఈ భౌతిక రూపంలో కాదు, మిమ్మల్ని పూజించరు. కలియుగంలో మీ విశ్వరూపమైన లింగ రూపానికి మాత్రమే పూజలు జరుగుతాయని మహర్షి భృంగు శివునికి ఇచ్చిన ఈ శాపం కారణంగానే కలియుగంలో శివుడు భౌతిక రూపానికి బదులు శివలింగం పూజ ప్రారంభమైంది. కలియుగంలో భక్తులు విధి విధానాలను శివలింగాన్ని పూజించడం వల్ల శివుని దయతో అనేక ప్రయోజనాలు కలుగుతాయి అని కూడా చెప్పాలి. మీరు భక్తితో శివలింగాన్ని పూజిస్తే ఇక ఏమిటంటేనండి, ఏ సమస్యలు ఉన్న వారికైనా ఆ సమస్యలన్నీ కూడా తీరుతాయి. ధనం, జ్ఞానం, మోక్షం అన్నీ కూడా సిద్ధిస్తాయి అని కూడా చెప్పవచ్చు. శివలింగాన్ని పూజించే స్థలం ఒక పుణ్యక్షేత్రంగా మారుతుంది. శివలింగాలు వివిధ రకాలుగా ఉంటాయి. అయితే భారతదేశంలో మొత్తం పన్నెండు జ్యోతిర్లింగాలు మాత్రమే ఉన్నాయి. ఈ పన్నెండు జ్యోతిర్లింగాలు మానవులు నిర్మించబడలేదనే నమ్మకం. ఏమిటంటే ఈ జ్యోతిర్లింగాలు స్వయంగా వెలిశాయి. నేటి కథ మీకు తప్పకుండా నచ్చుతుందనే ఆశిస్తున్నాం. ఇంకా మనం రేపు బుధవారం రోజు చేయబోయే పరిహారం ఏమిటి, ఏ విధంగా చేయాలి అన్న దాంట్లోకి వెళ్ళిపోదాం. ఈ పరిహారాన్నండి ఇక ఇంట్లోకి ఎలా ప్రవేశిస్తుంది అనే విషయానికి పెట్టే పెద్ద ప్రాధాన్యత అయితే ఉంది. ఇక ఏమిటంటేనండి, ఈ పరిహారాన్ని మనం ఇంటి సింహద్వారం దగ్గరే చేయాలి అని పండితులు చెప్తున్నారు. ఎందుకు సింహద్వారం అంటే కేవలం తలుపులు కాదు, అది ఇంట్లోకి వచ్చే శక్తికి మొదటి స్పర్శ స్థలం. అందుకే ఈ ద్వారం ఇరువైపులా మీరు ఏం చేస్తారు అంటే కనుక రెండు మట్టి మూకుళ్ళు ఏమన్నా ఉంటే ప్రమిదలు లాంటివి ఉన్నా తీసుకోండి, పెట్టేసేయండి అటు ఇటు. ఇక ఏంటంటేనండి, ఈ రెండు ప్లేట్ల లాంటివి ఏమన్నా ఉన్నా పెట్టేసేయండి, మట్టి అన్నమాట. ఇది లోహంతో కాకుండా మట్టితోనే ఉండాలి. ఎందుకంటే మట్టి అనేది భూమితో నేరుగా కలిసే పదార్థం. నెగిటివ్ ఎనర్జీని తనలోకి తీసుకునే గుణం మట్టికి సహజంగానే ఉంటుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఈ రెండు రకాలు తీసేసుకొని మీరు బౌల్స్ లాంటి అదే ఏదన్నా ప్రమిదలు ఉన్నా సరే మీరు పర్వాలేదు, మట్టి ప్లేట్లు లేకపోతే ఆ ప్రమిదల్ని సరే ఒకటి గుమ్మానికి అటు ఇటు పెట్టాలన్నమాట. ఈ పరిహారానికండి కేవలం కల్లుప్పును మాత్రమే మీరు తీసుకోవాలి, కల్లుప్పునే. ఇక ఈ కల్లుప్పు అంటేనే ఇక రసాయనాలు కలవది, సహజంగా తయారైన ఉప్పు అన్నమాట. అలాంటి ఉప్పుకే నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించే పూర్తి శక్తి ఉంటుందని కూడా పండితులు చెప్తున్నారు. ఇంటి ద్వారం దగ్గరండి ఈ ఉప్పుని ఉంచటం వల్ల బయట నుంచి వచ్చే చెడు ప్రభావాలు అక్కడే ఆగిపోతాయి. అంతేకాదు అవి లోపలికి రాకుండా ఉప్పు తనలోకి తీసుకుంటుంది. అందుకే ఈ పరిహారం చేసిన వాళ్ళు ఇంట్లోకి అడుగు పెట్టగానే ఒక తేలికపాటి మార్పునైతే అనుభవిస్తారని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇక మీరేం చేస్తారు అంటేనండి, ఇక్కడ మరొక విషయము, ఈ పరిహారం ఇంటి లోపల కాదు, గుర్తుపెట్టుకోండి, సింహద్వారం దగ్గర బయట వైపుకే చేయాలన్నమాట. ఇంకా మన ఇంట్లో ప్రవేశించే ప్రతి శక్తికి మొదటి తాకిడి స్థలం అన్నమాట. ఈ రెండు అటు ఇటు పెట్టేసిన తర్వాత మీరు కేవలం అండి గుప్పెడంతా తీసుకోవాలన్నమాట. ఈ ఉప్పు అనేది చిటికెడు కాదు, కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. నెగిటివ్ ఎనర్జీని ఆపటం కాదు, దాన్ని పూర్తిగా లోపలికి లాగేసుకోవటం కాబట్టి. ఈ విధంగా ఉప్పుని దాని మీద వేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే కొద్దిగా సగం పసుపు, సగం కుంకుమ కూడా వేయాలన్నమాట. దాంతోపాటు కొద్దిగా చిన్న పచ్చకర్పూరం కూడా కొద్దిగా వేయాలి. పచ్చకర్పూరం లేకపోతే మామూలు కర్పూరం బిళ్ళలున్నా సరే ఒకటి వేసేయండి. దాని మీద పసుపు అనేది శుద్ధికి, ఆరోగ్యానికి ప్రతీక. కుంకుమ అనేది శక్తికి, స్థిరత్వానికి సూచిక. పచ్చకర్పూరం లక్ష్మీదేవికి ఆహ్వానం అన్నమాట.
ఈ మూడు ఉప్పుతో కలిసినప్పుడు ఇది కేవలం పదార్థంగా ఉండదు, సమతుల్య కేంద్రంగా మారుతుంది. అదేవిధంగా మీరు రెండు ప్లేట్లలో అదే పరిమాణంలో ఉప్పు, పసుపు, కుంకుమ, కర్పూరం ఉంచాలన్నమాట. ఇక ఇది ఇంటికి రెండు వైపులా శక్తి ప్రవాహానికి సమానంగా ఉంటుంది. ఒకవైపు మాత్రమే బలంగా ఉంటే మరొక వైపు అస్థిరత వస్తుంది. అందుకే రెండు వైపులు పెట్టాలన్నమాట. బయట నుంచి వచ్చే చెడు కూడా అక్కడ ఆగిపోయిద్ది. ఇంట్లోకి ప్రవేశించే లోపే ఉప్పు వాటిని తనలోకి తీసుకుంటుందన్నమాట. ఇక్కడ మనకి ఇంకొక వస్తువు కూడా కావాలండి. ఇక ఆ వస్తువు వచ్చేసి నిమ్మకాయ. ఈ నిమ్మకాయని మీరు మూడు నిమ్మకాయల్ని తీసుకోవాలన్నమాట. ఒక మూడు పచ్చి నిమ్మకాయల్ని తీసుకొని ఏం చేస్తారంటే చక్కగా దాని చుట్టూ పసుపుని రాసేసి బొట్లు పెట్టేయండి. పెట్టేసి ఒక రెండు నిమ్మకాయల్ని ఈ ఉప్పు, పచ్చకర్పూరం, కుంకుమ వేసాం కదా, దాని దగ్గర పెట్టేసేయండి. ఇంకొక నిమ్మకాయని ఏం చేస్తారంటే ఇంటి గుమ్మం మీద పెట్టి రెండుగా కొయ్యాలన్నమాట. ఈ కోసిన ముక్కలలో ఒక ముక్కనండి మీరు తీసుకొని మీ ఇంట్లో మొత్తం తిరిగేసి బయటకు వచ్చేయండి. ఇంట్లో ప్రతి మూలను తాకిచ్చి చూపియండి. చూపించేసిన తర్వాత బయటికి తీసుకురండి. అలాగే రెండవ ముక్కని ఇంటి చుట్టూ తిప్పి తీసుకురండి. తీసుకువచ్చిన తర్వాత ఇంకా ఇలా చేయటం వల్ల ఇంటికి రెండు వైపులు ఉన్న శక్తి ప్రవాహం సమానంగా ఉంటుందన్నమాట. ఈ ముక్కల మీద కూడా ముందుగా మనం చెప్పుకున్నట్టే పసుపు కుంకుమని అద్దాలన్నమాట. ఇలా అద్దిన తర్వాత అండి ఈ రెండింటిని తీసుకువెళ్ళి మీ ఇంటి మధ్యలో పెట్టేసేయండి. ఈ విధంగా చేసిన వాటిని ఇక పెట్టేసిన తర్వాత మీరు ఏం చేస్తారు అంటే కాసేపు అలా ఉంచేసేయండి. ఈ ఇల్లంతా తిరిగి తీసుకువచ్చారు కదా, ఈ నిమ్మకాయల ముక్కల్ని అలా పెట్టేసి ఉంచేసి తర్వాత మీరు గమ్మన కాసేపు మీకున్న కష్టాలు, బాధలు అవన్నీ కూడా ఒకసారి మనసులో గుర్తు చేసుకొని అవన్నీ కూడా అండి మీ ఇంటికి ఇంటి తొందరగా తొలగిపోతున్నాయి అని చెప్పేసుకొని ఈ రెండు ముక్కల్ని తీసుకెళ్ళి మీరు బయటకి కుడివైపుకొకటి, ఎడం వైపుకొకటి గేట్లో నుంచి మీ ఇంట్లో దగ్గరే పక్కలకి పెట్టేసి వచ్చేసేయండి. మీ ఇంటికి బయట గేటు దగ్గరండి ఇలా పెట్టేసి వచ్చేసేయండి, వెనక్కి తిరిగి చూడకుండా. ఇక ఏంటంటేనండి ఇలా చేయటం వల్ల, ఈ పరిహారం చేయటం వల్ల మీకు ఇంట్లో వాతావరణం ఏంటి, బయట వాతావరణం ఏంటి, అప్పుల బాధ ఏంటి, మనసుకు తెలియని భారం ఏంటి, ఇవన్నీ కూడా అండి మెల్లగా తొలగిపోతాయని కూడా పండితులు చెప్తున్నారు. ఎందుకంటే నెగిటివ్ ప్రభావం తగ్గిన చోట సహజంగానే పాజిటివ్ ఫలితాలకి స్థలం ఏర్పడుతుందన్నమాట. ఈ పరిహారం చేసిన తర్వాత మీకు ఇంట్లో శాంతి పెరుగుతుంది, మనసు స్థిరంగా ఉంటుంది, డబ్బు కూడా ఏ ఆటంకాలు లేకుండా మీకు వస్తుంది. డబ్బు సంపాదించే మార్గాలు అయితే మీకు చాలా అద్భుతంగా మీ కళ్ళ ముందుకు వస్తాయి, మీ చేతిలోకి వస్తాయి అన్నమాట. అంతేకాదు, ఇది ఒక ఆర్థిక విషయంలోనే కాదు, ఆరోగ్యంపై కూడా చాలా ప్రభావాన్ని చూపిస్తుంది. మీకున్న నీరసాలు, బద్ధకము, చిన్న చిన్న అనారోగ్యాలు ఇవన్నీ కూడా మెల్లగా దూరం అవుతాయి. ఇక బిజినెస్ చేసే వాళ్ళకి నిలిచిపోయిన పనులు కదులుతాయి, అవకాశాలు కనిపిస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకంటే మన చుట్టూ ఉన్న శక్తి సరిచేయబడినప్పుడు మన దశ కూడా అదే దిశగా మారుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఈ పరిహారం కారణంగా అడ్డుగా ఉన్న దశల ప్రభావాలన్నీ కూడా మెల్లగా తగ్గి అనుకూలమైన కాలం మీకు ప్రారంభమవుతుంది.